టాలీవుడ్లో శంకర్ లాంటి దర్శకుడు అనే కంటే అంతకు మించి అనాల్సి వస్తే తనే రాజమౌళి. ఇక మణిరత్నంతో పోలికని కాదు, కానీ మణిరత్నంలా టాలీవుడ్లో అంటే మాత్రం సుకుమార్ పేరే వినిపిస్తుంది. ఇలా ఈ ఇద్దరు పాన్ ఇండియాని షేక్ చేస్తున్నారు. శంకర్, మణిరత్నం మాత్రం గతం ఎంతో ఘనమని సరిపెట్టుకుంటున్నారు. ఇంతకీ వీళ్ళ టైం ఎప్పుడొస్తుంది? Take a look.
Thug life మూవీలో సింబు పాత్ర తాలూకు ప్రోమోని రివీల్ చేసింది మణిరత్నం టీం. మొత్తంగా ఒకప్పటి వైభవం తెచ్చుకునేందుకు ఒకప్పుడు కలిసొచ్చిన ఫార్ములాని ఈ క్లాసిక్స్ తీసే డైరెక్టర్ ఫాలో అవుతున్నాడు. థగ్ లైఫ్ మోడర్న్ నాయకుడు అంటున్నారు. సఖీని ఓకే బంగారంగా, రోజాని చెలియాగా రీమేక్ చేసిన మణి ఇప్పుడు నాయకుడు రీమేక్తో పాత వైభవం తీసుకురావాలనుకుంటున్నాడా? పొన్నియిన్ సెల్వం రెండు భాగాలు కోలీవుడ్ని షేక్ చేసినా పాన్ ఇండియా పాత వైభవం మనీకి ఇంకా రాలేదా? ఈ ప్రశ్నలకి 2025లో ఆన్సర్ ఇవ్వబోతున్నాడు మణిరత్నం. ఒకప్పుడు పాన్ ఇండియా మార్కెట్లో ఎవరూ చేయని సాహసాలు చేసిన దర్శకుడు శంకర్. జెంటిల్మెన్, జేమ్స్, భారతీయుడు, ప్రేమికుడు, రోబో లాంటి ప్రయోగాలని కమర్షియల్గా సక్సెస్ చేశాడు, సెన్సేషన్ క్రియేట్ చేశాడు. కానీ రాజమౌళి రేంజ్లో మాత్రం పాన్ ఇండియాను షేక్ చేయలేకపోయాడు. రోబో తర్వాత I Nanban, robo 2 ఇలా ఏ ప్రయోగం చేసినా శంకర్కి కాలం కలిసి రాలేదు. రాజమౌళి రేంజ్లో ఫేట్ మారట్లేదు. అందుకే కలిసొచ్చిన సినిమాల రీమేక్లో లేదంటే ప్రీమేక్లో కాదంటే వాడిన ఫార్ములాలను రిపీట్ చేయటమో లాంటివి చేస్తున్నారు. సేఫ్ గేమ్ ఆడుతున్నారు. టాలీవుడ్లో కోలీవుడ్ శంకర్ లాంటి దర్శకుడు రాజమౌళి, ఇక మణిరత్నం లాంటి లోకల్ రత్నం సుకుమార్. ఈ ఇద్దరు పాన్ ఇండియాను షేక్ చేయగలుగుతున్నారు. ఎటొచ్చి అరవ దర్శకులకే అది కుదరట్లేదు. అందుకే నాయకుడు లాంటి కథతో తగ్ లైఫ్, భారతీయుడికి సీక్వెల్ భారతీయుడు 2ని నమ్ముకున్నారు. ఫేట్తో ఫైట్ చేస్తున్నారు.